పెళ్లి పనులు మొదలైపోయాయి. పెళ్లి పీటలు ఎక్కబోతున్న బిగ్ బాస్ కంటెస్టెంట్ చంద్ర కోసం మనం ప్రత్యేకంగా మాట్లాడుకోని అవసరం లేదు. జబర్దస్త్ కామెడీ షోస్లో మనందరినీ ఎంటర్టైన్ చేస్తూ వచ్చిన సాయి చంద్ర అమ్మాయి అవ్వాలనే ఒకే ఒక కోరికతో ట్రాన్స్జెండర్గా మారి ప్రియాంక సింగ్గా మనందరికీ పరిచయం అయ్యాడు. Big boss reality show season 5లో అడుగుపెట్టి లవ్ అండ్ ఫ్రెండ్షిప్ అన్ని ఎమోషన్స్ని చూపిస్తూ మానస్తో లవ్ ట్రాక్ నడుపుతూ ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నాడు. అంటే Priyanka Singh one of the most transgender beautiful గర్ల్గా పేరును సంపాదించుకుంది. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండేది. తన లవ్ ఫెయిల్యూర్ స్టోరీతో అందరికీ కంటతడి తెప్పించిన ప్రియాంక సింగ్ ఇప్పుడు ఒక ఎమోషనల్ పోస్ట్తో అందరికీ దగ్గరైపోయింది. మరొకసారి తను త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నట్లు పెళ్లి పీటలు ఎక్కడానికి సిద్ధమైన ప్రియాంక సింగ్ తన హల్దీ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ను షేర్ చేసుకుంది. కాబోయే భర్త ఎవరు, ఎక్కడుంటాడు అనే విషయాలేమీ క్లారిటీ ఇవ్వకపోయినా త్వరలోనే తన పెళ్లి పీటలు ఎక్కబోతుంది డన్ అంటూ తన ఫ్యామిలీతో కలిసి కొన్ని పూజలు జరిపించుకుంటూ హల్దీ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ రావడం జరిగింది.